ప్రపంచవ్యాప్తంగా మనకు లభించే ఆహారంలో
సముద్రపు ఆహారానికి
చాలామంది అభిమానులు ఉన్నారు. అందులో ముఖ్యంగా చేపలకు ప్రత్యేకమైన స్థానం అయితే ఉంది. ఇక తెలుగు రాష్ట్రాల్లో చేపల కూర అంటే చాలా ఇష్టంగా తింటూ ఉంటారు. అయితే చేపలను తరచుగా తీసుకోవడం వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలు పొందవచ్చని
వైద్యులు చెబుతా ఉన్నారు.
అయితే మనలో కొంతమంది చేప తలను చాలా ఇష్టంగా తింటారు, మరి కొంతమంది చేప తలను తినకుండా పక్కన పెట్టేస్తూ ఉంటారు. అయితే చేప తలను తినొచ్చా, తినకూడదా, తింటే ఏమవుతుంది అనే విషయాలు ఇప్పుడు ఒకసారి చూద్దాం. అయితే చేప తలను తినడం వల్ల ప్రయోజనాలు ఉన్నాయి అంటే దానికి సమాధానంగా అవుననే చెప్పాలి. చేప తలకాయలో సమృద్ధిగా పోషకాలు ఉంటాయి. దీనిలో ముఖ్యంగా విటమిన్ ఏ ఎక్కువగా ఉంటుంది. అలాగే ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ సమృద్ధిగా ఇందులో లభిస్తాయి. మనకి గుండె ఆరోగ్యానికి ఇవి చాలా బాగా ఉపయోగపడతాయి. అదేవిధంగా ఒమేగా 3ని మానవ శరీరం తయారు చేసుకోలేదు కాబట్టి చేపలు తరచుగా తినడం వల్ల వాటిని మనం పొందవచ్చు. చేప తలలో ఉండే పోషకాలు కళ్ళు, మెదడు ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. అదేవిధంగా పిల్లలు, వృద్ధులు తీసుకోవడం వల్ల మంచి ఆరోగ్య ప్రయోజనాలు పొందుతారు. చేప తలకాయ తినడం వల్ల మతిమరుపు దూరమవుతుంది, మెదడు పదునుగా మారి ఏదైనా సరే గుర్తుంచుకోగలే సామర్థ్యాన్ని పెరుగుతుంది. అదేవిధంగా కిడ్నీ రోగులకి ఇది చాలా ఔషధంలా పనిచేస్తుంది. కిడ్నీలో ఉన్న రాళ్ళతో బాధపడేవారు దీన్ని తరచుగా తినడం వల్ల ఆ సమస్య నుంచి బయటపడవచ్చు. చేపలు తినడం వల్ల iron, zinc, calcium, phosphorus, iodine, magnesium, potassium వంటి ఖనిజాలు శరీరానికి సమృద్ధిగా లభిస్తాయి. కాబట్టి వీటిని తరచుగా తీసుకోవడం వల్ల ఆరోగ్యానికి ఎంతో మంచిదని చెప్పవచ్చు. ఇక నుండైనా చేప తలను తినని వాళ్ళు నిరభ్యంతరంగా తినండి, ఆరోగ్య ప్రయోజనాలు పొందండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, share చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.